పాటు కలిసి చదవడానికి ప్రయత్నం చేయండి. లూకా పది ముప్పై నుంచి ముప్పై ఏడు వరకు చదువుకుందాం. అందుకు యేసు ఇట్లా అనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటుకి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్ష రసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించెను. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళ వానికి ఇచ్చి, ఇతని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను. మంచిది. ఇక్కడ మనం చదువుకున్న లేఖనంలో నుంచి మన ప్రభు యొక్క గొప్పతనం మనకు కనబడుతూ ఉంది. ఈ యొక్క ప్యాసేజ్లో ప్రభు ఏమై ఉన్నాడో మనం గమనించగలం. మనం ఆరాధించడానికి వచ్చిన వచ్చి ఉన్న మన ప్రభు మన ప్రభువుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం. అలాగే ప్రభు కూడా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడి అని తెలియచేస్తా ఉన్నాడు. ఆరాధన యొక్క గొప్పతనం మనం చూస్తా ఉన్నాం, ఆశీర్వాదకరం. ఇక్కడ ప్రభు ఈ ప్యాసేజీలో ఆయన జాలి కలిగిన వాడుగా, మంచి జాలి కలిగిన వాడుగా మనం గమనించగలం. అలాగే ఆయన పరామర్శించే ప్రభువుగా మనం చూడగలం. ప్రియమైన సోదరి సహోదరులారా, ఇరవై ఐదవ వచనం నుంచి ఆలోచన చేస్తే ఒక ధర్మ ధర్మశాస్త్ర ఉపదేశకుడు ప్రభు దగ్గరికి ప్రభు దగ్గర ఇలా అడుగుతా ఉన్నాడు, బోధకుడా, నిత్య జీవమునకు వారసునగుటకు నేనేమి చేయాలి? ఎవరన్నా అడుగుతా ఉంది? ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ధర్మశాస్త్రాన్ని చదివి చక్కగా వివరించేవాడు, అంటే పరిసయ్యుడు అని మనం చెప్పవచ్చు అనమాట. పరిసయ్యుడు ఉపదేశకుడు అని. పరిసయ్యుడు అడుగుతా ఉన్నాడు, ధర్మశాస్త్రాన్ని చక్కగా పఠించిన వాడు, ధర్మశాస్త్రాన్ని ధర్మశాస్త్రమునందు నైపుణ్యత కలిగిన వాడు ప్రభుని అడుగుతా ఉన్నాడు, నిత్య జీవమునకు ఎలా వారసుని కాగలనని ప్రభుని ప్రశ్నిస్తా ఉన్నాడు. ప్రభు చెప్తా ఉన్నాడు, అందుకు ఆయన, ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడగ్గా. ప్రియమైన సోదరి సహోదరులారా, ప్రభువుకి సమాధానం చెప్తా ఉన్నాడు. ప్రభుని ఆ వ్యక్తి సమాధానం చెప్తా ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే నిన్ను వలె నీ పెరుగు పొరుగు వారిని ప్రేమించాలని ఆ వ్యక్తి సమాధానం ఇరవై ఏడవ వచనంలో మనకి గమనించగలం. యేసు ప్రభు అంటా ఉన్నాడు, అందుకు ఆయన, నీవు సరిగ్గా ఉత్తరం ఇచ్చేదివి. ఇరవై ఎనిమిదవ వచనంలో, అలాగూ చేయము, అప్పుడు జీవించుదవని అతనితో చెప్పాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొన గోరి అతడు, అవును గాని నా పొరుగు వాడెవడని యేసుని అడిగాను. ప్రియమైన వాళ్ళరా, లేఖనము తెలుసు కానీ దాని యొక్క అంతర్భావము ఎరగనివాడు ఉపదేశకుడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు. నా పొరుగు వాడెవడు అని అడుగుతా ఉన్నాడు. ప్రభుని ప్రశ్నిస్తా ఉన్నాడు, నా పొరుగు వాడెవడు? ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రభు దానికి సమాధానం ఇస్తా ఉన్నాడు. ఒక ఒక ఉపమాన రీతిగా ఆయన సమాధానం ఇస్తున్నట్లు మనం చూస్తా ఉన్నామండి. ఒక ఉపమాన రీతిగా ఆయన సమాధానం ఇచ్చాడు. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తున్నాడు ఒక మనుష్యుడు, దొంగల చేతిలో పుట్టబడ్డాడు అని వివరిస్తా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణముకు దిగి వెళ్ళొచ్చు, దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. ఇక్కడ కొర ప్రాణముతో విడిచిపెట్టినట్లు మనం చూస్తా ఉన్నాం. అయితే ఆ మార్గాన యెరూషలేము అనేది ఎత్తైన పర్వతం, యెరికో అనేది కింద ఉన్న ప్రాంతం. ఒకవేళ అతడు యెరూషలేముకు ఆరాధన చేయడానికి వచ్చాడేమో, యెరూషలేముకు ఆరాధన చేయడానికి వచ్చిన మనుష్యుడు దొంగల చేతిలో కొట్టబడ్డాడు, దోచుకొనబడ్డాడు, కొర ప్రాణముతో మిగిలివేయబడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, మన జీవితాల్లో కూడా మనము కూడా అలాంటి అలాంటి పరిస్థితే ఒకప్పుడు మనది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారమే. అయితే అక్కడికి ఎవరు వచ్చారంట? యాజకుడు వచ్చాడంట. యాజకుడు అంటే దేవునికి మానవునికి మధ్య సంబంధాన్ని కలిపేవాడు, దేవుణ్ణి మానవునితో సంధి చేసేవాడు, సమాధానపరిచేవాడు. అయితే యాజకుడు కూడా జాలి పడలేనటువంటి పరిస్థితి. ప్రియమైన వాళ్ళారా, ముప్పై నాలుగో వచనంలో ముప్పై నాలుగో వచనం మనం ఒక సహాయకరంగా చదువుకుందాం. ముప్పై నాలుగు, అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్ష రసమును పోసి అతని గాయమును కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వారి ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. ముప్పై ఆరో వచనంలో, కాగా దొంగ చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచున్నదని యేసు నడగ్గా, యేసు ప్రభు కూడా ఆ వ్యక్తి ప్రశ్నించాడు. ఎవరు? అక్కడ ఉన్న ధర్మశాస్త్ర ఉపదేశకుడు క్రీస్తుని ప్రశ్నించాడు. అలాగే యేసు క్రీస్తు వారు కూడా ఒక ఉపమానిగా ఉపమాన రీతిగా చెప్పి ఆయన కూడా ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడిని ఆయన ప్రశ్నిస్తా ఉన్నాడు. ప్రశ్నకు ప్రశ్న వేసి ఆయన సమాధానాన్ని తెలియచేస్తా ఉన్నాడు. ఎవడు ఆ పొరుగువాడు ఎవడంటే, ఆ పొరుగువాడు ఎవడంటే అక్కడ చెప్తా ఉన్నాడు. ఏమని? ముప్పై ఆరో వచనంలో అతని మీద జాలి పడిన వాడే అనెను అని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, జాలి పడిన వాడే. నిజంగా ఆయన జాలి పడేవాడు, ఆయన మంచి సమరయుడు. ప్రియమైన వాళ్ళారా, కానీ అక్కడ యాజకుడు జాలి పడలేదు. మన హృదయాలు కూడా ఒకప్పుడు కఠినమైనవి, హృదయాలు చాలా కఠినంతో లేనటువంటి, జాలి లేనటువంటి పరిస్థితులు, ప్రేమ లేనటువంటి పరిస్థితులు మనం ఆలోచన చేయగలం. ఇక్కడ యాజకుడు కూడా జాలి లేనటువంటి వాడు మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత ఎవరు వచ్చారంట? లేవీయుడు వచ్చాడంట. లేవీయుడు అనే పదానికి అర్థం ఏంటంటే హత్తుకునేవాడు. వాస్తవానికి ఆ దిక్కు తోచని పరిస్థితుల మధ్య ఉన్నప్పుడు హత్తుకొని ఆ జాలి పడాలి, ఆ వ్యక్తి మీద హత్తుకోవాలి, అతన్ని పరామర్శించాలి, గాయాలు కట్టాలి. అట్లా చూసి వెళ్ళిపోయాడు అనమాట. యాజకుడు వెళ్ళిపోయాడు, అలాగే లేవీయుడు వెళ్ళిపోయాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, మనం ఆలోచన చేస్తే మరొక వ్యక్తి అక్కడికి వచ్చాడు. అయితే ఒక సమరయుడు. సమరయుడు అంటే యూదులకి నీచమైన వాడని అర్థం, యూదులకి నీచమైన వాడు, అలాగే దూరస్తుడుగా మనం ఆలోచన చేయగలం. అయితే ప్రియమైన వాళ్ళరా, ఆ సమరయుడు అతని దగ్గరకు వచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. ఆ దూరముగా ఉన్న సమరయుడు, దూరముగా ఉన్నవాడు, ఆ నీచుడుగా ఎంచబడిన వాడు, తృణీకరించబడిన వాడు సమరయుడు. అయితే అక్కడ ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి పరామర్శించినట్లు మనం చూస్తా ఉన్నామండి. ప్రియమైన వాళ్ళారా, అక్కడే చదువుకుంటే అతని మీద జాలిపడి జాలిపడిన సమరయుడుగా మనం చూస్తా ఉన్నాం. రెండవది దగ్గరకు పోయి, మూడు నూనె నూనె రాసినట్లు, అలాగే ద్రాక్షారసమును పోసి అతని గాయములు కట్టి, గాయములు కట్టిన వాడుగా, ద్రాక్షారసం పోసిన వాడుగా తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకోళ్ళ వారి ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించడం అని మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఎంతగా పరామర్శించారో మనం చూస్తా ఉన్నాం. ఎంతగా ఆ ఆ యొక్క పరిసయ్యుడు ఆ వ్యక్తిని పరామర్శించాడో మనం చూస్తా ఉన్నాం. వాస్తవానికి దేవాలయానికి ఆరాధనకు వచ్చిన వాడు, వరంగా చెప్పాలంటే ఆ వ్యక్తి యూదుడే, యూదా జాతిలో పుట్టిన వ్యక్తిని ఆ వ్యక్తి ఆ యాజకులు లేవీలు, అలాగే ఆ యాజకుడు అలాగే లేవీయుడు, వారు లేవీ గోత్రానికి సంబంధించిన వారు, ఆ జాతికి సంబంధించిన వ్యక్తిని వారు ప్రేమించలేకపోయారు. కానీ ఆ దూరంగా ఉన్నవాడు, యూదా జాతికి దూరంగా ఉన్నవాడు, వాస్తవానికి యూదా జాతి ఆ సమరయుని తృణీకరించేవారు, వారిని నీచమైన వారిగా ఎంచేవారు. కానీ ఈ సమరయుడు ఆ వ్యక్తిని ప్రేమించాడు. ప్రియమైన వాళ్ళరా, పాపము చేత అపరాధముల చేత చచ్చిపోయి ఉండగా, మానవుని యొక్క హృదయము కఠినమైన పరిస్థితిలో ఉండగా, దేవునికి దూరస్తులమై ఉండగా, ప్రియమైన వాళ్ళరా, కొన ఊపిరితో మన జీవితాలు మిగిలిపోయి ఉండగా, నిరాశ నిస్పృహలో ఉండగా, నన్ను పాపం నుండి విమోచించేవారు లేరా, నన్ను నిత్య అగ్నిగుండం నుండి తప్పించేవారు లేరా, నన్ను మోక్షానికి నడిపించేవారు లేరా, మన జీవితాలు అలమటిస్తా ఉండగా మన సమరయుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన పరలోకం నుంచి భూలోకానికి మన మన నిమిత్తం వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన మన నిమిత్తమై తృణీకరించబడ్డాడు, మన నిమిత్తమై ఆయన గాయపరచబడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, నిజంగా ఆయన మన కొరకై కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టిన వాడుగా మనం చూస్తా ఉన్నాం.
ఎంతగా ఇక్కడ ఉన్న సమరయుడు ఎంతగా పరామర్శించాడో మనం చూస్తా ఉన్నాం. ముప్పై నాలుగో వచనంలో ఎంతగా ఆ వ్యక్తిని పరామర్శించాడో మనం చూస్తా ఉన్నాం. అయితే మన ప్రభు ఎంతగా మనల్ని ప్రేమించాడో, ఎంతగా ఆయన మన మీద జాలి చూపాడో మనం చూస్తా ఉన్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చూపిన జాలి చాలా అమూల్యమైనది. మన పాపాలన్నీ ఆయన మీద ఆయన మీద వేసుకొని ఆ కల్వరి శిలువలో తన రక్తమంతా చిందించిన వాడుగా మనకు కనబడతా ఉన్నాడు. Father, they don't know what they doing, forgive them. ప్రభు వారు ఏం చేయుచున్నారో వారు ఎరుగురు కనుక వారిని క్షమించుము. నిజంగా మనల్ని అన్యాయంగా కొట్టేవారిని, అన్యాయంగా మన మీద పడి మనల్ని హింసించే వారిని మనం క్షమించగలమా? కానీ ఆయన క్షమించేవాడు. ఆయన గొప్ప జాలి కలిగిన మనసు కలిగిన వాడు మన దేవుడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన శత్రువులను సహితం ఆయన కలవరి శిలువలో వారిని క్షమించాడని, వారి మీద జాలి చూపించాడు. పాపంలో ఉన్న మానవాళిని నిత్య అగ్నిగోళం నుండి తప్పించడానికి మన మీద ఆయన జాలి చూపిన వాడుగా, మంచి సమరయుడుగా మనకు కనబడతా ఉన్నాడు. మన నిమిత్తమై ఆయన తృణీకరించబడ్డాడు. మన నిమిత్తమై ఆయన గాయపరచబడ్డాడు. ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు. మనల్ని ఆ ఆ అగ్నిగుండం నుండి తప్పించిన వాడుగా మనకు కనబడతా ఉన్నాడు. ఒక మాట చదువుకుందాం. అక్కడే ఒక మాట ముప్పై ఐదో వచనంలో, మరునాడు అతడు రెండు దేనారములను ఆ రెండు దేనారములు తీసి ఆ పూటకూల వానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను. అతన్ని పరామర్శించుము. ఆ సమరయుడు చెప్తా ఉన్నాడు, అతడు పరామర్శించుము అని ఆ పూటకూలి వానికి తెలియజేస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం. నిజంగా పరామర్శ అనే పదం మనం ఆలోచన చేస్తే ఒకరు దుఃఖములో ఉండగా ఆదరించడం. ప్రియమైన వాళ్ళరా, బైబిల్ గ్రంథంలో అమ్మోనీయుల రాజు చనిపోయినప్పుడు దావీదు అతని కుమారుడే ఆ కుమారుణ్ణి, అమ్మోనీయుల రాజు యొక్క కుమారుణ్ణి పరామర్శించడానికి దూతల్ని పంపినట్లు మనం చూస్తా ఉన్నాం. ఆ దూతల్ని వారు అవమానించి వారు పంపించినట్లు మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా అవమానించబడ్డాడు, ఆయన దూషించబడ్డాడు. వారి మధ్యకు వస్తే వారిని ఆయనను తిరస్కరించినట్లు మనం చూస్తా ఉన్నాం. పరామర్శించడానికి వచ్చిన ప్రభుని వారు అవమానించారు, ఆయనని సిలువేశారు. ఆయన వారి నిమిత్తమై మన నిమిత్తమై మరణించినట్లు మరణించినట్లు మనం చూస్తా ఉన్నాం. ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత ఆయన జాలి కలిగిన వాడు, ఎంత పరామర్శించాడో మనం చూస్తా ఉన్నాం. హోషేయ గ్రంథంలో కూడా ఎందుకు ఆయన పరామర్శించేది? హోషేయ గ్రంథం మాట చదువుకుందాం దయచేసి. బైబిల్ గ్రంథం నుంచి హోషేయ గ్రంథం మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఒకటో వచనం చదువుకుందామా? మరియు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులు ద్రాక్ష పండ్లు అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలై వ్యభిచారిణియగు దాని యొద్దకు నీవు పోయి దానిని ప్రేమించుము. కాగా నేను పదునైదు తులముల వెండియు ఎదుము యవలను తీసుకొని దానిని కొని ఆమెతో ఇట్లంటిని, చాలా దినములు నా పక్షమున నిలిచి ఉండి ఏ పురుషుని కూడా వ్యభిచారం చేయకుండా ఉండవలెను, నీ ఎడల నేనును అలాగుందును. ఇక్కడ నమ్మకం లేని భార్యతో హోషేయ అంటా ఉన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తా, నీవు నాకు నమ్మకంగా ఉండు అని హోషేయ సెలవిస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం. నిజంగా నమ్మకము లేని ఆ స్త్రీ కనబడతా ఉంది. అలాగే నమ్మకం లేని మన జీవితాల్ని, తృణీకరించబడిన మన జీవితాల్ని ఆయన ప్రేమిస్తా ఉన్నాడండి. ఎంతగా ప్రేమిస్తా ఉన్నాడంటే, ఆయన ఎంతగా జాలి చూపిస్తా ఉన్నాడో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. హోషేయ అయితే వెండితో ఆమెను విమోచించాడు, యవలతో విమోచించాడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెండి విమోచనగా గుర్తుగా ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన స్వరక్తమిచ్చి ఆయన మనల్ని విమోచించినట్లు మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఆయన విమోచన కార్యం చాలా గొప్పది. అయితే మన ప్రభు ప్రభుని జ్ఞాపకం చేసుకొనొచ్చు, ప్రభుని మనసారా మనం ఆరాధించవలసిన బద్దులమై ఉన్నామండి. ఒక మాట చదువుకొని మనం ముందు కొనసాగుదాం. లూకా సువార్త పదో అధ్యాయంలోని ముప్పై ముప్పై ఐదో వచనంలో ఒక మాట, నీవింకేమ నీవింకేమైనా నువ్వు ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పిపోయాను. నిజంగా ఎంతగా ఆ దొంగ చేతిలో కొట్టబడి ఉన్న ఆ వ్యక్తిని పరామర్శించడం మనం చూస్తా ఉన్నాం. పూటకూల వారి ఇంటిలో చేర్చాడు, దేనారాలు ఇచ్చాడు. అయ్యా, ఆ వ్యక్తి చెప్తా ఉన్నాడు పూటకూలి ఆ వ్యక్తికి, ఇంకా నువ్వు ఖర్చు చేసావా, అయినా నేను వచ్చి మళ్ళా తీరుస్తా ఉన్నాను. ప్రియమైన సోదరి సహోదరులారా, మన నిమిత్తమై ఖర్చు అయ్యాడు మన ప్రభు.
మనల్ని పరామర్శించిన ప్రభు, మనల్ని ప్రేమించిన ప్రభు, మన మీద జాలి చూపించిన ప్రభు, ఆయనను చక్కగా ఆరాధించగలుగుతా ఉన్నామా? లేకపోతే అనేకమైన వాటితో ఇంకా మనం ఖర్చు చేస్తా ఉన్నాం, ఇంకా వచ్చి నేను చెల్లిస్తా. ప్రియమైన సోదరి సహోదరులారా, ఇంకా మనం ప్రభుని బాధ పెట్టక, ప్రభుని ఖర్చు పెట్టక, ప్రభుని ఘనపరిచే వారంగా, ప్రభుని మహిమపరిచే వారంగా చక్కగా ఆరాధన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయును గాక.